హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి 3 షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. pottiswamyveedi అంటారు. ఈ సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ మార్కెటింగ్ అని వచ్చిన సందు లోపలికి ఉంటుంది. అక్కడ మాకు ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్ పేరు మీద ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్గా ఉంటుందండి. ఎవరికైనా క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది ఫ్యాన్ షర్ట్స్లోని. ఎవరైనా బయట ఊరి నుండి మా షాప్కి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని రండి. దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియకపోయినా, ఎవరైనా మీకు చెప్పకపోయినా మాకు ఒకసారి కాల్ చేశారనుకోండి, మీరు ఎక్కడున్నా మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే మీకు గూగుల్ మ్యాప్స్లో నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది. అది పట్టుకుని మీరు వచ్చేయచ్చు.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వచ్చేసి ఇప్పుడు Ashadam offers అండి. వీటిల్లో మనకి స్పెషల్ ఆఫర్ వచ్చేసి మనం heavy work sarees, mix items అన్నీ కూడా మనం ఒక ఆఫర్ రేట్కి ఇచ్చేస్తున్నాం. అది కూడా మీకు క్వాలిటీస్ అండ్ కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి కలర్స్ అండి. ఇదే మేడం, ఇవన్నీ వీటిల్లో కలర్స్. మీకు శాంపిల్కి ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదే మేడం, ఈ శారీ మొత్తం కూడా మనకి పళ్ళుకి వచ్చేసి ఇలా ఫాయిల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది
మొత్తం లైట్ షేడ్ అండి, చక్కగా
లైట్ పీచ్ కలర్ ఉంటుంది కదా, లైట్ పీచ్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి మేడం, లోపల కుర్చీల దగ్గర అంతా ఇలా వస్తుంది మనకి.
ఓకే,
అంటే కొంచెం మనం చూసేదానికి కూడా లంగోని స్టైల్ టైప్ ఉంటుంది మేడం ఈ శారీ కూడా. ఇదే ఇది వచ్చేసి బ్లౌజ్,
ఓకే. బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్ సింపుల్ లేస్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కలర్ వచ్చేసి లైట్ లెమన్లోకి పీచ్ కలర్ వస్తుంది డిజైన్ వచ్చేసి. ఇదిగోండి ఇదంతా కూడా మన పళ్ళు డిజైన్ లో వస్తుంది.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది జనరల్ గా మనకి ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్స్ వచ్చినట్టయితే 450 రూపాయలు పైన ఉంటాయి. అంటే 500 600 అలా పైన కాస్ట్ మేడం. ఇవన్నీ మన షాప్ లో ఉన్న మిక్స్ లాట్ అన్ని మనం చేసిస్తున్నాము. జస్ట్ 150 రూపాయలకి ఇచ్చేస్తున్నాం.
150యా?
150 రూపీస్కి మీకు ఏ శారీ అయినా వర్క్ శారీ తీసుకోండి. వీటిల్లో ఇవన్నీ కూడా మా దగ్గర మేము అమ్ముతున్న బాక్స్ ప్యాకింగ్లో అమ్ముతున్న sarees ఇవన్నీ. అంటే మేము బాక్స్ ప్యాకింగ్లో 600 700 అలా సేల్ చేసిన వెరైటీస్ మొత్తం కూడా ప్రజెంట్ ఆఫర్ రేట్కి ఇచ్చేస్తున్నాం మన ఆషాఢం సేల్లో.
ఓన్లీ 150
ఇదండి, ఏ శారీ అయినా తీసుకొని 150 రూపాయలు. చీరా జాకెట్ వస్తుంది, మీకు డ్యామేజ్ కూడా ఏముండదు. ఇవన్నీ మిక్స్ లాట్ మొత్తం Mix చేసి ఇచ్చేస్తున్నాం.
mix.
ఏదైనా ఉంటే ఒక్కొక్క చిన్న చిన్న మరక డిజైన్ల మరక ఏదైనా ఉండొచ్చు.
ఓకే, blouse part.
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇదండి శారీ మొత్తం కూడా ఇదే డిజైన్. ఇదండి ఇది వచ్చేసి మొత్తం మనకి పళ్ళు డిజైన్ అంతా ఇలా వస్తుంది. అంటే లంగోని స్టైల్ ఇదంతా. ఇదండి ఇవన్నీ వెరైటీస్ చూడండి. ఇవన్నీ కూడా ఏ వెరైటీ అయినా సరే మీకు జస్ట్ 150 రూపాయల డిజైన్. ఇదిగోండి
డార్క్ షేడ్స్ కూడా ఉంటాయి.
Dark shade, light shade. Next వీటిలో ఇదిగోండి ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్.
ఓకే,
దీనిలో ఏ వెరైటీ అయినా సరే మీకు 150 రూపాయలే పడుతుంది.
ఏదైనా 150 రూపీస్.
ఇవన్నీ మోడల్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు ఓపెన్ చేసిన సేమ్ శారీనే కాదు, ఇదిగోండి వాటిలోనే కలర్స్. ఇదిగోండి ఇవన్నీ కూడా బండిల్స్. ఎక్కువ రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ కదండి మనకి. రీసెలర్స్ వాళ్ళు అయితే మొత్తం ఒక్కొక్కరు బండిల్ బండిల్ అంటే మినిమం 10 పీసెస్ అలా ఉంటాయి కదా బండిల్కి. ఆ 10 పీసెస్ వేసేసుకుంటారు. క్వాలిటీ మాత్రం చాలా హెవీ క్వాలిటీ. 150 రూపాయలకి మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ ఎవరికైనా పెట్టుబడికి కానీ దేనికైనా సరే చాలా ఎక్సలెంట్ ఉంటుంది క్వాలిటీ అయితే. ఇదండి బండిల్స్ ఇలా కావాలి, బండిల్ బండిల్కి ఇచ్చేస్తాం.
బండిళ్ళు ఎన్ని ఉంటాయండి?
బండిల్కి 10 పీసెస్ వస్తాయండి. మీకు అన్ని డిజైన్స్ అన్నీ కలిపి వస్తాయి.
కొరియర్ చేస్తారా? కొరియర్
కొరియర్ కూడా చేస్తాము. సింగిల్ పీస్ అయితే కొరియర్ కష్టం అండి ఈ ఐటమ్కి. మినిమం 4 to 5 pieces order అయితే చెప్పండి, కొరియర్ చేసేద్దాం.
ఏదైనా 150.
ఏదైనా 150 రూపాయలు మాత్రమే. చీర జాకెట్ Pattu sarees మేడం. ఇవన్నీ కూడా మనకి క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది అండ్ జార్జెట్ ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. ఇదే మేడం ఇవన్నీ కూడా పట్టు వెరైటీస్ మొత్తం కూడా. వీటిల్లో మనకి స్ట్రైప్ వీవింగ్ ఉంటే బుటా డిజైన్ ఉంటుంది, నెక్స్ట్ ఫుల్ డిజైన్ ఉంటుంది. మీకు ఒక్కొక్క మోడల్ చూపిస్తానండి.
పట్టు స్టైల్.
ఇదంతా పట్టు మేడం. ఇదండి
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
మొత్తం కూడా జరీ వీవింగ్ డిజైన్ వస్తుందండి. క్లాత్ అయితే కనుక చాలా సూపర్ ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం చూడండి డిజైన్ ఎంత బాగుంటుందో. ఇదిగోండి ఇది మేడం ఇదంతా కూడా శారీ ఇక్కడే. ఇది వచ్చేసి మనకి కట్టు చెంగు వస్తుంది. నెక్స్ట్ ఇది బ్లౌజ్ మేడం.
దాని పక్కనే మనకి బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి బోర్డరు. ఎంత పడుతుందండి ఇది?
ఇదంతా ఇది జనరల్గా మనకి శారీ వచ్చేసి 900 రూపాయల శారీ మేడం. కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి 560 రూపాయలు ఫ్యాన్సీ శారీ ఇస్తున్నాం మేడం. ఫ్యాన్సీ పట్టు ఇదిగోండి. ఇది 560 రూపాయలు, 560 రూపీస్.
560.
ఇదంతా కూడా మనకి ఫుల్ డిజైన్ వీవింగ్. నెక్స్ట్ వీటిలోని బుటా డిజైన్ కూడా ఉందండి. ఇదే మేడం, ఇది బుటా డిజైన్. ఇది మొత్తం కూడా మనకి కాపర్ జరీ వీవింగ్తో వస్తుందండి. చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో. ఇదిగోండి
వావ్,
ఇదండి ఇది శారీ మొత్తం కూడా మనకి.
ఇది కూడా 560యా?
ఇది కూడా 560 రూపీసేనండి. ఇదండి ఇవన్నీ కూడా మిక్స్ లాట్ అండి. ఇదంతా కూడా మనకి ఎక్కువ పీసెస్ రావు బేలుకు కూడా. మనకు వచ్చే చాలా లిమిటెడ్ స్టాక్ వస్తుంది. మనకి అందులోని స్టాక్ కూడా చాలా త్వరగా అయిపోద్ది ఐటమ్కి. ఇదండి మొత్తం బుటా చూసారు, ఇదంతా కాపర్ డిజైన్, కాపర్ వీవింగ్ బుటా అంటారు ఇదంతా. ఇదండి ఇది వచ్చేసి కట్టు చెంగు.
ఈ శారీ కూడా కట్ చెంగు వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది కూడా 560.
ఇదంతా కల్నేత షేడ్.
మనకి దీని బార్డర్ కూడా కొంచెం పెద్ద డిజైన్ వచ్చింది, చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు. ఓకే
వీటిల్లోనే మనకి స్ట్రైప్ డిజైన్ కూడా ఉంది. ఇదిగోండి మేడం, ఇది స్ట్రైప్ వీవింగ్. ఇదిగోండి, దీని పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, దీంట్లోనే ఈ బుట్ట డిజైన్ వేరే వస్తుంది మళ్ళీ. అంటే ఏ కలర్కి ఆ కలర్ మేడం, వీటిలో అంతా కూడా ఏ డిజైన్కి ఆ డిజైన్, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ వస్తాయి. అలా మనకి ఇవన్నీ మిక్స్ లాట్లో వచ్చినాయి కాబట్టి మనకి జస్ట్ 560 రూపాయలే పడుతున్నాయి. లేదంటే ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీకు 900 రూపాయల ఐటమ్. ఇది క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది. ఇదిగోండి, ఇది చూసారు రిచ్ పళ్ళు ఎంత బాగుందో మొత్తం.
అవును,
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ఇంకా డిజైన్స్ వీవింగ్స్ చాలా ఉంటాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు ఇంకా కలర్స్ అంటే ఓపెన్ చేయడం చేస్తే మొత్తం sarees నలిగిపోతాయని చెప్పి మనం ఎక్కువ ఓపెన్ చేయట్లేదు వీటిలో. ఇంకా కలర్స్ అండి వీటిల్లోనే, అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ కూడా.
వీటిల్లో కలర్స్
ఇదిగోండి, ఇది వచ్చేసి బండిల్ ఇలా వస్తాయి. బండిల్కి వచ్చేసి 12 పీసెస్ బండిల్ చార్ట్ వస్తుందండి. అంటే మొత్తం మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇలా అన్ని మిక్స్డ్ డిజైన్స్ కలిపి వస్తాయి. అంటే మాకు ఈ ఆఫర్స్ రేట్ ఇలాంటి పెట్టడం వల్ల ఎక్కువ మంది రీసేలర్స్ 10 చీరలు 35 చీరలు అలా ఒక్కొక్క ఐటెంలో తీసుకున్నారు. దానివల్ల స్టాక్ అనేది చాలా త్వరగా అయిపోద్ది. ఎవరన్నా ఓన్ పర్పస్ 1 or 2 pieces కావాలంటే సేమ్ అదే పీస్ అని కాకుండా వేరే ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వాటిలో మీకు కలర్స్ ఫోటోస్ పెడతాం, వాటిలో సెలెక్ట్ చేసుకోండి. ఓపెన్ చేసిన శారీయే కావాలి, సేమ్ అదే బుట్ట అదే డిజైన్ కావాలంటే అవి దొరకవండి సింగిల్ పీస్ వాళ్ళకి. లేదు బండిల్ పీస్ అయితే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్పేసేయండి, మంచి సెలెక్ట్ చేసి మేమే పంపిస్తాం. ఇది ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇదే
560 రూపీస్ ఓన్లీ.
560. ఇదండి, ఇవన్నీ కూడా ఇంకా కలర్స్ వీటిల్లో. ఇదిగోండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ ఉంటాయి వీటిల్లో ఒక బండిల్కి. ఇదిగోండి,
మంచి మంచి కలర్స్ అండి, పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్.
మీకు ఇంకా ఇవన్నీ ఓపెన్ చేసి చూపించలేదు కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి వీటిల్లోనే. ఇదిగోండి, చాలా మంది ఏంటంటే మేము ఓపెన్ చేసిన శారీ సూపర్ అనుకుంటున్నారు, కానీ అది కాదు, వీటిల్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ ఓపెన్ చేస్తేనే దేనికదే లుక్. ఇదిగోండి,
అవును.
ఏదైనా తీసుకోండి, 560 రూపాయలు పడుతుంది. ఇలా డార్క్ కలర్స్ ఏమైనా కావాలంటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా
ఓకే,
కాటన్ టాప్స్ అండి, ఇవి వచ్చేసి మనం లాస్ట్ టైం తెప్పించాం, కానీ వన్ డేలో స్టాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చాలా తర్వాత రీస్టాక్ చేసామండి. ఇది ప్రంజుల్ కంపెనీ నుండి వస్తుంది, ప్యూర్ కాటన్. మీకు సైజెస్ కూడా L, XL, XXL, XXXL వరకు కూడా ఉన్నాయి మేడం. ఇందులో సైజెస్ ఓన్లీ జస్ట్ టాప్ అయితే వస్తుంది. ఇది ఓన్లీ టాప్ అండి.
ఓన్లీ టాప్.
ఇదిగోండి, అది కూడా ప్యూర్ కాటన్ది. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్రంజుల్ బ్రాండ్ నుండి వస్తుంది. ఇదిగోండి, సైజ్ కూడా ఇది XXL size.
Okay,
ఇది XXL size. Next వీటిలో వచ్చేసి మనకి ఎల్ సైజ్ కూడా అసలు చూపిస్తానండి ఎలా వస్తుందో.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఎల్ సైజ్.
ఎల్.
నెక్స్ట్ వీటిలోనే మనకి XXXL కూడా ఉందండి. ఇదిగోండి, ఇది XXXL.
ఎంత పడుతుందండి ప్రైస్?
మీకు జస్ట్ ఇది వచ్చేసి మనకి XL వరకు అయితే కనుక, అంటే ఎల్ XL అయితే కనుక మనకు వచ్చేసి 160 రూపాయలు పడుతుంది. ఓన్లీ టాప్ ప్యూర్ కాటన్ది. మనకి 2XL కానీ 3XL కానీ అయితే కనుక 175 రూపీస్ పడుతుంది.
Okay, 175.
175. ఇదండి, ఇది వచ్చేసి 3XL size.
Okay, 3XL
అంటే మీకు జస్ట్ శాంపిల్ కోసం సైజ్ అన్నది చూపిస్తున్నానండి. షాప్ విజిట్ చేసే వాళ్ళు కానీ ఆన్లైన్ కొరియర్స్ వాళ్ళు కానీ మీకు ఎగ్జాక్ట్ సైజ్ ఏదైనా అది చెప్పేసేయండి, మీకు అది ఇచ్చేస్తాము. మరి నెక్స్ట్ ఎందుకంటే సైజెస్ సరిపోలేదని కానీ ఏదైనా సరే రిటర్న్స్ అయితే ఏమి ఉండదండి. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
colour
ఇదండి, మీకు XXL కానీ XXXL కానీ అయితే కనుక 175 రూపీస్ పడుతుంది. ఎల్ XL M ఏదైనా సరే ఇంక 160 రూపీసే పడుతుంది, ప్యూర్ కాటన్. ఇక్కడ చాలా మంది ఫోటోలో మొత్తం సెట్ ఉంది కదా, సెట్ అని అడుగుతున్నారు. సెట్ అయితే కాదండి, అది ఓన్లీ టాప్ వరకే వస్తుంది. ఇదండి, ఇవన్నీ XXLలో చార్ట్. నెక్స్ట్ ఇదిగోండి 3XLలో చార్ట్. ఇదంతా మీకు జస్ట్ శాంపిల్ కోసం ఈ మోడల్స్ అన్ని ఇలా చూపిస్తున్నాం కానీ ఇదండి, ఇవన్నీ కూడా ఇంకా బ్యాగ్స్. ఇదండి, ఇవన్నీ కూడా సైజు ప్రకారంగా బ్యాగ్స్ వస్తాయి. ఇలా బ్యాగ్స్ ఎవరికైనా కావాలంటే కనుక బ్యాగ్ బ్యాగ్ ఇచ్చేస్తాము. ఇదండి, బ్యాగ్ వచ్చేసి 175.
ఏదైనా 160, 175.
ఏదైనా సరే మనకి 25 పీసెస్ వస్తాయి, 25 కలర్స్ వస్తాయి బ్యాగ్ వచ్చేసి. ఇదిగోండి,
చక్కగా ఆఫీస్ గోయింగ్ పర్పస్కైనా కాలేజ్ గోయింగ్ పర్పస్కైనా తీసుకోవచ్చండి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి.
ఇదిగోండి, ఇది మొత్తం XXL chart.
XXL.
Next ఇది వచ్చేసి XL chart. ఇదండి, ఇది XL. మనకి బండిల్కి వచ్చేసి 25 పీసెస్ వస్తాయి. ఇలాగా బండిల్ బండిల్ అంటే ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళు చాలా మంది కూడా బండిల్స్గా కొంటున్నారు మన దగ్గర. అంటే స్టాక్ కూడా వాళ్ళకి చాలా త్వరగా వెళ్ళిపోతుంది, మంచి రీజనబుల్ రేట్స్లో వస్తున్నాయి వాళ్ళు అమ్ముకోవడానికి కూడా. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఇవన్నీ XL chart. ఇది మీకు XL already rate చెప్పాను కదండి, 160 రూపీస్, 175 రూపీస్.
ఓకే,
ఇదండి, ఇవన్నీ కూడా మోడల్స్.
ఓన్లీ టాప్ వస్తుందండి అంతే, బోటం కానీ దుప్పట్టా ఏది రాదు, సెట్ కాదండి. ఓన్లీ టాప్ 160, 175.
వీటిల్లో క్వాలిటీ కనుక చాలా టాప్ ఉంటుందండి. ప్రంజులు అంటే ఎక్కువ మంది యూజ్ చేసిన వాళ్ళైతే ఇంకా కంపెనీ ఇంకా నోటెడ్ వాళ్ళకి, ఎక్కువ పటియాల సెట్స్ యూజ్ చేస్తారు కదండి, వాళ్ళకైతే చాలా నోటెడ్ ఐటమ్ ఇది. క్వాలిటీ చాలా హెవీ వస్తుంది ముందు ప్రంజుల్ కంపెనీ అంటే. రేట్ విషయం కాదు, రేట్ రీజనబుల్ అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ ప్యూర్ కాటన్ మళ్ళీ స్టాక్ ఎంత త్వరగా అయిపోద్ది మేము కూడా చెప్పలేము. అందుకని కుదిరితే మీరు షాపు విజిట్ చేసేవాళ్ళంటే విజిట్ చేసి తీసుకోండి, లేదంటే ఆన్లైన్ అయితే కనుక ఆన్లైన్లో మెసేజ్ పెట్టేసేయండి. 1 or 2 days కొంచెం లేట్ అయినా కంపల్సరీ రెస్పాండ్ అవుతాం. స్టాక్ అయితే ఉందండి, ఎంత స్టాక్ ఉన్నా సరే లిమిటెడ్ అనే చెప్పేస్తాం ముందు మేము. మాకు ఎక్కువ బండిల్ టు బండిల్స్ వెళ్ళిపోతాయి కాబట్టి లిమిటెడ్ స్టాక్ అనేది రండి మా దగ్గరికి, చాలా త్వరగా అయిపోద్ది. క్వాలిటీ మాత్రం చాలా హెవీ.
సైజ్ ఏమన్నారండి? L2.
L, XL, XXL, XXXL and కొన్ని వస్తే కనుక 4XL కూడా రావచ్చు, ముందే చెప్తున్నాం అది. XL వరకు అయితే కనుక 160, 2XL, XXL, XXXL అయితే 175.
ఇంకా చాలా ఉన్నాయండి, వీటిల్లో కూడా మీరు చూసుకొని చక్కగా తీసుకోవచ్చు. కొరియర్ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
సిల్క్ sarees mirror style printed design madam. ఇవంతా కూడా మనకి క్లాత్ కూడా మనకి హెవీ క్వాలిటీతో వస్తుంది. నెక్స్ట్ ప్రింటెడ్ అంతా కూడా ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. ఇదంతా మనకి వీటిలో వచ్చే కలర్స్ కొన్ని చాలా బాగుంటాయి. ఇవి మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిల్లో మోడల్ అది జస్ట్ ఎలా వస్తుంది ఏంటని కూడా. ఇదే మేడం మనకి శారీ లాంగ్ లుక్ నేను చూసేదానికి అయితే కనుక మొత్తం కూడా మిర్రర్ వర్క్ ఉంటుంది కదండి, సేమ్ అలానే ఉంటుంది.
అవును, ఇవి ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండ్ నడిచిందండి, మామూలు ట్రెండింగ్ కాదు.
అవును మేడం, ఇదిగోండి
ఇది పళ్ళు పాట.
ఇది పళ్ళు మేడం. ఇదండి sari మొత్తం కూడా.
Okay,
ఇది మనకి మొత్తం శారీ అంతా కూడా త్రిబుల్ షేడెడ్ డిజైన్లో వస్తుంది ఇదంతా కూడా. ఇదండి ఇదండి ఇది మొత్తం కూడా మనకి మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుంది శారీ మొత్తానికి. ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్.
blouse. Okay,
blouse కూడా మనకి ఫాయిల్ ప్రింట్ డిజైన్ వచ్చింది. ఇదండి
mirror work sarees అండి, కాకపోతే ఇది ఒరిజినల్ మిర్రర్ కాదు, ఫాయిల్ ప్రింట్ అనమాట.
జస్ట్ మనకి అలా కనిపించే ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్తో వస్తుంది.
అవును, ఫుల్ ట్రెండ్ నడిచిందండి.
ఇదండి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
సో మళ్ళీ వచ్చేసాయి.
అసలు డైలీ పర్పస్ యూజ్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే చాలా బాగుంటుంది క్లాత్ అయితే కనుక. ఇదిగోండి ఇది వచ్చేసి yellow colour brown colour mixing shade ఇది. ఇదండి
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చేసి మనకి జస్ట్ 325 రూపాయలు పడుతుంది, 325 రూపీస్ పడుతుంది.
325 రూపీస్. ఓకే,
ఇదిగోండి
పళ్ళు పాట వస్తుందండి. ఇవి ఏ sarees అయినా తీసుకోవచ్చండి. చక్కగా మనకి డబల్ షేడ్, ట్రిపుల్ షేడ్ అలా వస్తుంది అనమాట, మల్టీ షేడ్.
అందులో వచ్చే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా క్లాసిక్ కూడా చాలా బాగుంటాయి. అంటే ట్రెండింగ్ కలర్స్ ఉంటాయి కదండి, మనకి అవే తెప్పిస్తాం మనం ప్రత్యేకంగా. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్. దీనిలో వచ్చేసి 3 కలర్ డిజైన్ వచ్చింది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఇదే వీటిల్లోనే మనకు వచ్చేసి ఇదిగోండి ఇవన్నీ కలర్స్ చార్ట్ ఉంది.
ఇది బాగుందండి, పర్పుల్ పింక్ వచ్చింది.
ఇదిగోండి ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్, డార్క్ గ్రీన్.
ఓకే
ఇదండి ఇది వచ్చేసి స్కై బ్లూ, నేవీ బ్లూ. ఇదండి ఎల్లో మస్టర్డ్, ఎల్లో బ్రౌన్ ఇప్పుడు ఓపెన్ చేసింది. ఇదండి ఎవరికైనా బండిల్గా ఇలా కావాలంటే బండిల్ బండిలే పంపిస్తాం.
ఓకే,
ఇదండి ఇదన్నీ మొత్తం కలర్ చార్ట్ ఇంకంతా మీకు ఒక బండిల్లోనే వచ్చేసిద్ది మొత్తం ఒక కలర్ చార్ట్ అయితే. మీకు ఒక్క పీస్ తీసుకున్నా బండిల్ తీసుకున్నా ఏదైనా సరే మన దగ్గర ఆఫర్ రేట్ అండి 325 రూపీస్కి ఇస్తున్నాం ఈ ఐటమ్స్. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళు ఎన్ని ఏ కలర్ మీకు ఆల్రెడీ కలర్ చార్ట్ చూపించాం కాబట్టి ఏ కలర్ మాకు మార్క్ చేసి పెట్టేసేయండి, మీకు అది పంపించేస్తాం కొరియర్లో. ఇదండి ఇవన్నీ కూడా బండిల్సే. మీకు ఎన్ని బండిల్స్ అయినా తీసుకోండి సేమ్ కలర్ చార్ట్ వస్తుంది. ఏదైనా సరే 325 రూపీస్ పడుతుంది. ఇదే కూడా మనకి ఫ్యాన్సీ sarees మేడం. ఈ ఫ్యాన్సీ sarees జరీ స్టైల్ వస్తాయి, పట్టు స్టైల్ వస్తాయి, లెనిన్ స్టైల్ వస్తుంది, అన్ని మిక్స్ లోట్ వస్తుంది. వీటిలో ఉండే డిజైన్స్ కూడా ఒకసారి చూడండి, మొత్తం కూడా కలర్ కాంబినేషన్ దేనికదే అండ్ వీవింగ్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మోడల్స్ అవి.
ఇదిగోండి మేడం, మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఫస్ట్. ఇదిగోండి.
ఫ్యాన్సీ పట్ట
అవును మేడం, ఫ్యాన్సీ పట్టు వస్తుంది, లెనిన్ వస్తుంది, అన్ని మోడల్స్ మీకు ఒక్కొక్కటి అసలు ఏ మోడల్ వస్తాయి కూడా చూపిస్తాను అన్నీ కూడా.
అన్ని
ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు
మనకి మొత్తం గ్రీన్ కలర్ శారీ మీద మనకి ఇది వచ్చేసి జరీ వీవింగ్ అండి. సిల్వర్ జరీ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఇదంతా కూడా లీఫ్ డిజైన్తో వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇదే లీఫ్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి చూస్తే వీవింగ్ కూడా ఎంత నీట్గా ఉందో, చాలా క్లాసిక్గా ఉంటుంది.
మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి వీడియోలో కొంచెం లైట్ గా వేరియేషన్ అయితే కనిపిస్తుంది కానీ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి వచ్చి మనకి బోర్డర్.
లీఫ్ డిజైన్ వచ్చిందండి హ్యాండ్స్ మొత్తానికి కూడా.
ఈ శారీ ప్రైస్ అండి
ఇవి వచ్చేసి మనకి విడిగా దేనికి అది ఇస్తున్నట్టయితే కనుక 650 రూపాయలు పైన ఉంటుందండి. మనకి ఇవన్నీ మిస్ప్రింట్ రావచ్చు, డ్యామేజ్ రావచ్చు, ఏదైనా రావచ్చు, మనం చెక్ చేయమండి. జస్ట్ 300 రూపాయలు పడుతుందండి శారీ, 300 రూపీసే.
300?
మీకు వీటిలో మోడల్స్ చూడండి ఎంత బాగుంటాయి, హెవీ క్వాలిటీస్ అన్ని.
జస్ట్ మిస్ప్రింట్ అయినా డ్యామేజ్ కూడా ఉంటుందా?
ఏది వస్తుందో చెప్పలేము. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసామండి, దీనికి మిస్ప్రింట్ రాలేదు, డ్యామేజ్ రాలేదు. అలానే ప్రతి చీరకి రాదని అనుకోవద్దు, ఖచ్చితంగా వస్తుంది, ఏదో వస్తుంది అనుకోని తీసుకొని మేమైతే ఓపెన్ చేసి అయితే ఇవ్వము.
అవును, ఓకే,
ఇదండి వీటిలో అసలు మోడల్స్ అన్ని చూసుకోండి ఎంత బాగుంటాయి డిజైన్స్ అన్ని కూడా. ఇదండి, ఇది వచ్చేసి పట్టు స్టైల్. ఇదండి శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం సింపుల్ బుట్ట డిజైన్ వస్తుంది.
అవును,
ఇదండి
పళ్ళు పాటు వస్తుందండి. ఇక ఇదంతా శారీ చక్కగా మస్టర్డ్ ఎల్లో అండి కలర్ కాంబినేషన్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదండి శారీ మొత్తం కూడా ఇలా బుట్టా వీవింగ్ తోనే వస్తుంది. మనకి కింద పైన బార్డర్ వీవింగ్ కూడా సిల్వర్ జరీ వీవింగ్ తోనే వచ్చింది మేడం మొత్తం కూడా.
అవును,
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
Blouse part.
ఇదండి దీనికి వచ్చేసి మనకి మిస్ప్రింట్ అయితే ఎక్కడ ఏమీ కనిపించలేదు. మేము జస్ట్ ఓపెన్ చేసి ఇక్కడ శాంపిల్ చూపిస్తున్నాం. మీకు డ్యామేజ్ వచ్చినా సరే ఎక్కడ వచ్చిందో కూడా చూపించేస్తాం దీంట్లోనే. కానీ ఇక్కడ ఏంటంటే మనకి డ్యామేజ్ మిస్ప్రింట్ మనకి టైం కనిపించట్లా. కానీ అలానే ప్రతిదానికి ఉండదని అనుకోవద్దు, ఖచ్చితంగా వస్తుందని ఏదో తీసుకోండి. ఇదేను ఇప్పుడు ఈ శారీకి ఉంది. ఇదిగోండి ఇక్కడ జస్ట్ చిన్న మిస్ప్రింట్ లాగా కనిపిస్తుంది మీకు, ఇక్కడ చిన్న చిన్న మిస్ప్రింట్ లాగా.
అవును,
మీకు ఏంటి అది అసలు కనీసం ఏదైనా చూపించాలి, మిస్ప్రింట్ ఎలా వస్తుందని చూపించడం కోసమే నేను అది ఓపెన్ చేస్తాను అది. ఇదండి,
అది కూడా మనం పర్టికులర్గా వెతుక్కుంటేనే తెలుస్తుందండి.
అవునండి, ముందు మన కస్టమర్స్ ముందు చెప్పడం మంచిదని ముందు చెప్పేస్తాను మేము.
మంచి కలర్ అండి, చక్కగా
ఇది వచ్చేసి next colour pink colour madam. ఇది light baby pink.
Baby pink అండి. అసలు ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
ఇదండి, ఇదంతా కూడా వీవింగ్. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, మొత్తం బుటా డిజైన్ వస్తుంది, సింపుల్ వీవింగ్. ఇదే మేడం, కింద బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది మేడం ఇది. ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఇది మాత్రం అంటే షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి మనం ఈ ఐటమ్స్లోనే ఒక 5 sarees 6 sarees అంటే మనం ఇవ్వలేము. అందరికీ మనం ఇవ్వాలి కాబట్టి, అంత స్టాక్ ఇవ్వాలి కాబట్టి జస్ట్ 2 పీసెస్ చొప్పున పర్ మెంబర్కి ఇస్తామండి. అంటే ఒక కస్టమర్కి 2 sarees చొప్పున ఇవ్వగలం ఈ ఐటమ్, ఎందుకంటే అందరికీ ఇవ్వాలి.
ఓకే,
మళ్ళీ మనం కొరియర్స్ చూపియాలి, అందరికీ ఇవ్వాలి కాబట్టి ఓన్లీ 2 పీసెస్ అయితే ఇవ్వగలం. ఇదిగోండి దీంట్లోనే వైట్ అండి ఇది.
వైట్.
ఇదండి, ఇదొకటి. ఇదైతే లెనిన్ కాటన్ శారీ మేడం ఇది.
ఓకే,
ఇదండి క్లాత్ అంతా కూడా లెనిన్ కాటన్ ఇది.
ఇది కూడా సేమ్ ప్రైజే.
ఏదైనా మీకు ఇదిగోండి, వీటిల్లో ఏదైనా సరే తీసుకోండి, జస్ట్ 300 రూపాయలే పడుతుంది. ఇదండి, ఇది చూడండి పట్టు స్టైల్. ఇదండి,
బాగుందండి ఇది కూడా 300.
ఇదంతా కూడా కల్నేత షేడ్. మీకు ఏ శారీ అయినా సరే తీసుకోండి, జస్ట్ 300 రూపాయలే పడుతుంది. మీకు ఇలాంటివి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిల్లోని, కానీ లిమిటెడ్ స్టాక్, చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఎప్పుడైనా అయిపోతుంది స్టాక్. ఇప్పుడు చాలా మంది మేము ఇప్పుడు నైట్ రిలీజ్ చేస్తున్నాం కాబట్టి మార్నింగ్ కల్లా షాప్ దగ్గరికి వచ్చేస్తున్నారు మా కస్టమర్స్. మేము షాప్ ఓపెన్ చేసే దానికంటే ముందే ఉంటున్నారు ఈ ఐటమ్స్ కోసము. అందుకని కొరియర్స్ 1 or 2 days కొంచెం రెస్పాండ్ అవ్వడానికి లేట్ అయినా సరే ఏమనుకోవద్దండి. 1 or 2 pieces వాళ్ళకి. బల్క్ ఆర్డర్స్ అయితే కనుక రీసెలర్స్ బల్క్ అని చెప్పేసేయండి, మేము చూసి మీకు ఎన్ని పీసెస్ అయితే అన్ని పీసెస్ పంపించేస్తాం. ఇదండి వీటిలో ఇంకా డిజైన్స్ ఏదైనా సరే 300 రూపాయలు పడుతుంది. ఇదండి
ఇంకా వీటిలోనే డిఫరెంట్ అండి మోడల్స్. ఇదైతే చక్కగా ఇక్కత్ ప్యాటర్న్ లాగా వచ్చింది.
చాలా వెరైటీస్. ఇదండి
300.
ఏదైనా 300. ఇదిగోండి,
వావ్,
ఇదిగోండి, ఇదండి ఇవన్నీ కూడా, ఇదండి ఇవన్నీ కూడా కలర్సే మేడం.
డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి.
ఇంకా ఇదండి ఇవన్నీ ఏంటంటే మనం ఎక్కువ ఓపెన్ చేయలేక మీకు ఓపెన్ చేయట్లేదు, కానీ ఇదండి ఎక్కువ బండిల్ బండిల్స్కి ఇలా ఉంటాయి. ఇదిగోండి
బ్లాక్ సూపర్ అసలు.
బ్లాక్ అండి,
ఓన్లీ 300 అండి.
ఏవైనా 300. ఇదిగోండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూసుకోండి వీటిలో అంతా కూడా ఒకదాని మించింది ఒకటి. మీకు అన్ని సేమ్. చాలా మంది ఏంటంటే సేమ్ ఈ పట్టు చూస్తారంటే ఇదే అడుగుతున్నారండి, ఇదే పట్టు స్టైల్ అడుగుతున్నారు. సేమ్ అదే పట్టు మోడల్స్ ఉండేవి వీటిలో అన్ని వెరైటీస్. అంటే మీకు లెనిన్ స్టైల్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, అన్ని వెరైటీస్ మిక్సింగ్ చేసి తీసుకోవడమే మేడం రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక. ఇదిగోండి మీకు ఏదైనా సరే 300 పడుతుంది. ఇవన్నీ కూడా కలర్ డిజైన్స్, కానీ స్టాక్ మాత్రం లిమిటెడ్ అనే అనుకోండి.
ఓకే,
ఫ్యాన్సీ sarees మేడం. ఈ ఫ్యాన్సీ sarees మనకి కొంచెం వర్క్ డిజైన్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి, జరీ వీవింగ్స్ ఉంటాయి. మీకు ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదండి మనకి క్లాత్ అంతా కూడా బెనారసీ స్టైల్ వస్తుంది మేడం. ఇది బెనారసీ పట్టు అంటారు కదా, ఆ స్టైల్లో వస్తుంది.
బెనారస్ పట్టు.
ఇదండి క్లాత్ చూడండి ఎంత హెవీ రిచ్ లుక్ ఉంటుందో. ఇదిగోండి
అవును, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
పళ్ళు అండి, ఇదంతా కూడా జరీ వీవింగ్ తోనే వస్తుంది మొత్తం కూడా. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే వీవింగ్. ఇది మొత్తం చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో. జరీ అసలు అయితే చాలా టాప్ వెరైటీగా ఉంటుంది. ఇదిగోండి మేడం ఈ శారీ మొత్తం ఇది వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కట్టు చెంగు వస్తుంది. నెక్స్ట్ ఇది బ్లౌజ్ మేడం.
ఓకే,
బ్లౌజ్ మనకి సింపుల్ గా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ డిజైన్ అయితే వస్తుంది. ఇది అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా వీటిలో వచ్చే కలర్స్ అయితే చాలా చాలా బాగుంటాయి మేడం. ఇది రేర్ కలర్స్ అన్ని కూడా వీటిలోనే వస్తాయి. ఇది కలర్ కాంబినేషన్ చూసారు కదా. నెక్స్ట్ వీటిలో ఇంకొక శారీ చూపిస్తాను. ఇదంతా కూడా ఇక్కత్ స్టైల్ ప్యాటర్న్ మేడం. ఇది
కలర్ కూడా చాలా బాగుందండి. ఇది
ఇదే మేడం రాయల్ బ్లూ కలర్ కదా, చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ శారీస్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఈ కలర్ కూడా ఇదిగోండి, ఇది డార్క్ నేవీ బ్లూ కాంబినేషన్లో వస్తుంది పళ్ళుకి. అంటే చాలా మంది కొంచెం బ్లాక్ అనుకుంటారండి, బ్లాక్ ఏం కాదు, నేవీ బ్లూ షేడ్ ఇది. నెక్స్ట్ మీకు ఇది శ్రావణ మాసంలో సేమ్ ఇదే చీరలు 1050 రూపాయలు, అంటే మనకి దాదాపుగా 1000 రూపాయలు పైననే అలాంటి ఐటమ్స్ మేడం ఇవన్నీ కూడా. మనం ఏంటంటే ఇప్పుడు ఆషాఢం ఆఫర్గా మన నక్షత్ర సిల్క్స్లో మన కస్టమర్స్ అందరికీ మంచి ఆఫర్ రేట్కి ఇస్తున్నాం ఈ ఐటమ్స్. ఇదండి, ఇదంతా కూడా మోడల్ శారీ మొత్తానికి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకి పెద్ద బ్లౌజ్ వచ్చింది.
కట్ చెంగు విత్ బ్లౌజ్. ఓకే,
ఇది
ఎంత పడుతుందండి ప్రైస్?
మనకి ఈ sarees వచ్చేసి కేవలం 650 రూపాయలు పడుతుందండి.
650.
ఆఫర్ అయితే కనుక చాలా హెవీ మనకి, అందులో దానికి తగ్గట్టు sarees కూడా క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి బెనారసి స్టైలే మేడం. శారీ మొత్తం కూడా క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. చాలా మంది అనుకుంటారు కొంచెం గుచ్చుకునిద్ది బరకుంటుందని, అలా ఏం కాదు, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది ఎక్కువ బుట్టలు నిలబడడం కూడా ఏం ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ ఫ్యాన్సీ sarees వేర్ చేయడానికి.
అవును,
వీటిలో డిజైన్స్ చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి. ఇదిగోండి, మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన మోడల్లోనే ఇది ఒక మోడల్. ఇదిగోండి, నెక్స్ట్ వీటిలోనే కొంచెం ఎవరైనా సింపుల్గా లైక్ చేసే వాళ్ళు ఉంటే ఇదిగోండి, వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ వచ్చేసి. ఇదిగోండి, ఇదిగోండి,
ఇది చాలా బాగుందండి అసలు.
ఇదిగోండి శారీ కలర్ కాంబినేషన్స్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇదంతా కూడా శారీ మొత్తానికి కూడా మనకి ఇలానే వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి, వీటిలోని చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్. మనకి సేమ్ ఇదే సెట్ వైజ్ వస్తే కనుక 1100 రూపాయల పైన మా ఖరీదు బుకింగ్ రేట్ పడుతుంది. కానీ మనం ఏంటంటే మన కస్టమర్స్కి ఆఫర్ రేట్లు ఇవ్వాలని చెప్పి ఇలా మిక్స్ లాట్స్ తెప్పిస్తాము. మనకి క్వాలిటీ చాలా హెవీ చూస్తాం. అందులో ఈ కలర్స్ అన్ని కూడా మన కస్టమర్స్కి ఏవైతే వెళ్తాయో, మనకి బాగా ఎవరైతే ఏ కలర్స్ లైక్ చేస్తారో ఆ కలర్స్ వరకు మనం సెలెక్షన్ చేసి తెప్పించుకుంటాం. ఇదండి, ఇవన్నీ కూడా వెరైటీసే. మీకు ఏ శారీ అని తీసుకోండి, జస్ట్ 650 రూపాయలు పడుతుంది.
ఇంకా చాలా కలెక్షన్ ఉందండి.
ఇదండి, ఇవన్నీ కూడా ఇవే పీసెస్. ఇదండి కలర్ కాంబినేషన్ మీకు అన్నీ కొంచెం ఓపెన్ చేయలేక ఓపెన్ చేయట్లేదు, కానీ ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే దేనికి అదే మేడం వీటిలో అంతా కూడా. ఇదండి, ఏదైనా సరే తీసుకోండి, జస్ట్ 650 రూపీసే పడుతుంది. చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిలో, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదండి ఇక్కత్ ప్యాటర్న్స్లో ఇవి.
ఓకే.